నా ఏనుగల్లు గ్రామ ప్రజలకు, అవ్వలకు, అక్కలకు, అన్నలకు, అమ్మలకు, చెల్లెళ్ళకు అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను తొర్రి పద్మ యాదవ్. గత పది పదిహేను సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకుంటా, కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏనుగల్లు గ్రామంలోనే ఉండాలి, ఏనుగల్లు గ్రామ ప్రజలే నాకు తోబుట్టువులు, అమ్మా నాన్నలు అని చెప్పి ప్రతి కష్టాన్ని కూడా ఎదిరించుకుంటూ నేను ముందుండి పనిచేస్తా ఉన్నా. మంచి అయినా చెడైనా, ఆ కరోనా అయినా, కరోనా మూమెంట్లో కూడా ఏ ఒక్కరు బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితిలో కూడా నేను చావు బతుకనేది లెక్క చేయకుండా నా గ్రామ ప్రజలు బాగుంటే నేను కూడా బాగుంటా అని చెప్పి ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్య విషయాల గురించి తెలుసుకుంటూ ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి పని చేసుకుంటూ వస్తున్నా. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి ఇంట్లో నేను ఇంటికి వెళ్తా వెళ్ళను అనే విధంగా కాకుండా ప్రతి గడప నాదే అని చెప్పి తిరుగుతా ఉన్నా. ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా ఏనుగల్లు గ్రామాన్ని మండలం చేసుకోవడానికి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందుకు ఊర్లో ప్రచారానికి వచ్చిన రోజు నేను మాట తీసుకున్నా.
తిరుగుతుంది.
అదే ప్రకారంగా మండలం మండలంగా చేసుకుంటా ఏనుగల్లు విలేజ్ని. ఇంకొక విషయం ఏంటంటే గత పది సంవత్సరాలు చేసిన పాలకులు ఇచ్చింది ఏం లేదు, తెచ్చింది ఏం లేదు, చెప్పుకోవడం డబ్బాలు తప్ప ఏం లేదు. పది సంవత్సరాలలో చేయలేని రేషన్ కార్డులు ఏనుగల్లు విలేజ్లో వచ్చినాయి, ప్రతి రాష్ట్రంలో మొత్తం వచ్చినాయి. ఇంకొకటి సన్న బియ్యం అయితేంది, ఇందిరమ్మ ఇండ్లు ముప్పై ఆరు ఇండ్లు ఒక్కొక్క విలేజ్కి ఏడెనిమిది వచ్చినా కూడా అన్న మా విలేజ్కి ఎక్కువ కావాలని చెప్పి నేను అడగగానే మా ఎమ్మెల్యే గారు సరే అని చెప్పేసి మాకు శాంక్షన్ చేయడం జరిగింది. అవే కాదు, రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నాయి అవే ఇండ్లు, ఇప్పుడు కూడా అవే ఇండ్లు ఉంటాయి. నెక్స్ట్ కూడా రాబోయే తరానికి కూడా మా విలేజ్లో ఏనుగల్లు విలేజ్లో ఒక గుడిసె, ఒక రేకులిల్లు, ఒక పెంకుటిల్లు లేకుండా చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేస్తూ, పార్టీలో పనిచేస్తూ, పార్టీ కట్టుబాట్లు దాటకుండా పనిచేసుకుంటా, గ్రామ ప్రజల్ని ఏ కష్టాలలో ఉన్నా ఆపదంటే ఏ రాత్రైనా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఎన్ని కేసులు పెట్టినా, ఏ ఇబ్బందులు పడ్డా, ఇప్పుడు కాదు ఇంకా ఎన్ని పెట్టినా కూడా నేను కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ జెండా నేను చచ్చేంత వరదనక వదిలే సమస్య లేదు. అలాంటి పార్టీ కోసం నేను పనిచేసుకుంటా, మరీ ముఖ్యంగా నా గ్రామ ప్రజల కోసం, నా తోబుట్టువులు అని చెప్పి వాళ్ళలాగా నేను కుటుంబ సభ్యురాలని చెప్పి పనిచేసుకుంటూ వెళ్తానని ఈ అవకాశం ఇచ్చి నన్ను సర్పంచ్గా గెల గెలిపించుకొని నన్ను ఆశీర్వదించగలరని అక్కలకు, చెల్లెలకు, ఏనుగల్లు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉంగరం
ముఖ్యంగా మొన్నొచ్చిన వర్షాలకి మా విలేజ్ అసలు ఉంటదా, ఇండ్లు పోతాయా అనే పొజిషన్లో కూడా ఏ గడిల పాలనోళ్ళు ముందుకు రాకున్నా సరే నాకు తోచినంత విధంగా వెళ్ళి నా వాళ్ళు నా కుటుంబ సభ్యులు ఆగమవుతున్నారని చెప్పి వెళ్ళి ముందుండి పనిచేసి వాళ్ళ సాధక బాధకాల్లో ముందుండి ప్రతి గడప తట్టిన నేను ఈ రోజు కూడా అదే విధంగా ఏ చిన్న ఆపద వచ్చినా కూడా నేను ముందుంటా, మీ పెద్ద బిడ్డలాగుంటా. నన్ను ఆశీర్వదించి నా ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్ ఆశీర్వదించగలరని ఏనుగల్లు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మన ఓటు మన ఓటు
జై కాంగ్రెస్, జై ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు. ఏనుగల్లు గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఏనుగల్లో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ బలపరిచినటువంటి పద్మక్క గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను శిరస్సు వంచి మిమ్మల్ని వేడుకుంటున్నా. ఎందుకు ఈరోజు ఈ మాట అంటున్నా అంటే, గత ఐదు సంవత్సరాలు నేను వార్డు మెంబర్గా ఉన్నా. అదే రీతిగా యూనివర్సిటీ కేయు యూనివర్సిటీలో నేను ఒక ఉద్యమ నాయకునిగా పనిచేసిన. ఎల్బీ కాలేజీలో ఉన్నటువంటి ఇండ్ల నాగేశ్వరరావు కావచ్చు, నాతోటి ఉన్న బండి రజనీ గారు కావచ్చు, ఆయన మా గురువులు. అయినా కూడా నేను ఉద్యమానికి ఎందుకు ముందుకు పోయినా అంటే, నాట్లాంటి చదువుకున్న వ్యక్తులు మంచి పొజిషన్లో ఉండాలని తెలంగాణ తెచ్చుకున్నాం. అదేవిధంగా మన తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించాలని పాటుపడ్డాం. కానీ ఈరోజు ఏనుగల్ గ్రామం నుంచి నేను ఎలక్షన్లో పోటీ చేసిన, వార్డు మెంబర్గా ఎన్నికైనా, అయినా కూడా పది సంవత్సరాల కాలంలో, పది సంవత్సరాల పీరియడ్లో మనకున్న గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదనగా టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ రెండు పేర్లుగా చేంజ్ అయిన పా పార్టీ ఈరోజు ఎవరికి ఏది చేయలేదని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈరోజు చూడండి, ఏనుగల్ గ్రామంలో దళిత బంధు రాలేదు, ఈరోజు ఏనుగల్లో ఇల్లు రాలేదు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే రేషన్ కార్డు రాలేదు. నా ఫ్రెండ్ ఇక్కడ నా పక్కనే ఉన్నాడు అశోక్, పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది, రేషన్ కార్డు ఇయ్యలే. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అవే రేషన్ కార్డులు వచ్చినాయి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అవే ఇండ్లు మళ్ళీ తిరిగి వచ్చినాయి. ఆ రోజులలో ఏనుగల్లులో ఫలాని కమలాసన్ అంటే సమ్మయ్య కొడుకు, ఆ మాసాని సమ్మయ్య కొడుకు కాంగ్రెస్ పార్టీ నుంచి మా అయ్య చిన్నప్పటి నుంచి పనిచేసిండు. అయినా కూడా ఉద్యమం కాబట్టి మనకు రావాలి ఉద్యోగాలు కాబట్టి మేము అటు పోయినాం తప్ప ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నాం. ఇది అదే విధంగా నా సొంత గూటికి నేను చేరుకున్నానని నేను మీ అందరికి తెలియజేస్తున్నా. ఈ రోజు అదే పద్మక్కని గెలిపించినట్లయితే మనము ఏదైతే ఉద్యోగాలు కోల్పోయినామో, ఏదైతే రేషన్ కార్డులు కోల్పోయినామో, ఏదైతే మనము అనుకునేది సాధించలేకపోయినామో, ఏనుగల్ గ్రామంలో అదే రీతిగా దీన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అక్క ముందుకొచ్చింది. ఇలాంటి నా పేద బిడ్డ, నా బీసీ బిడ్డ ఈరోజు అదే సీట్లో కూర్చుంటే అదే దొరల పాలన కానీ, అదే రా ఇంతకుముందున్న పాలన కానీ ఆ గడిలను అన్నిటినీ కుల్లగొట్టి మీ అందరికీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు మీ అందరికీ సహాయం చేస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజాపాలన మనకు రావాలని ఎంతైతే మనం పాటుపడ్డామో అదే ప్రజాపాలన ఈ రోజు వచ్చింది. ఈ రోజు అదే పద్మక్కకి వెళ్తే నా ఇంటికి వస్తుంది, నా ఇంటికి వచ్చి భోజనం చేస్తుంది, నా ఇంట్లో కూర్చుంటది, నా బాధలను అడుగుతుంది. కానీ అదే దొరల పాలనలో నీ ఇంటికి రారు, నీ కుర్చీ వేయరు, నీకు మంచినీళ్ళు కూడా వేయరని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చే తెలియజేసినది ఏమనగా, ఈ రోజు మన కాంగ్రెస్ బలపరిచినటువంటి నా అక్క పద్మక్కను అత్యధిక మెజార్టీతో గెలిపియాలి. ఇక్కడ ఏనుగలు గ్రామంలో దొరల పాలననే బంద్ పెట్టే రీతిగా మనం ముందుకు కొనసాగాలని నా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నా అక్కలు చెల్లెళ్ళు ప్రతి ఒక్కరు, నేను నష్టపోయినా, నేను ఎందుకు ఈ బాధతో మాట్లాడతానంటే నేను నష్టపోయినా పది సంవత్సరాల పార్టీలో నా శ్రమను పెట్టినా, కానీ ఇంతవరకు నాకు జాబులు ఇప్పిస్తానని, నాకు ప్రతి పదవి ఇస్తానని మోసం చేసి దళిత బంధు ఇప్పిస్తానని ఈ రోజు మాదిగోళ్లకు దళిత బంధు ఇస్తే వాళ్ళు ఈ రోజు కాలు మీద కాలేసుకొని తెల్ల బట్టలు వేసుకొని తెల్ల సొక్కలు తొడుక్కొని తిరుగుతారు. మనకు రేపు మన వెనుక జై జై కొట్టడానికి ఎవడు ఉండడని ఈ రోజు తెలంగాణ మన ఏనుగళ్లకు దళిత బంధు రాకుండా చేసిన నాయకులు ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎవరిని గెలిపిస్తే నా మనకు పనిచేస్తారో వాళ్ళని గెలిపించుకుంటే, ఎవరు నీ పక్కన కూర్చోబెట్టుకుంటారో వాళ్ళని గెలిపిస్తే, నీ కుర్చీ చేసిన వాళ్ళని గౌరవించాలి. నీ గౌరవం ఇయ్యని చోట నువ్వు ఉన్నదండిగే ఈ రోజు నాకు గౌరవం లేదు, అందుకని బయటికి రావడం జరిగింది. ఆ పది సంవత్సరాలు నష్టపోయినా ఆ నష్టాన్ని ఈ రోజు నేను దాన్ని పూర్తి చేయాలని నా పద్మక్క నమ్ముకొని ఇలా ముందుకు వచ్చిన. ఈ రోజు మీరు కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. చదువుకున్న మేధావులు ఉన్నారు, దొరల పాలన ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అయినా కూడా మీరు దాన్ని గుర్తెరిగి బయటికి రావాలని నేను మనవి చేసుకుంటూ అత్యధిక మెజార్టీతో అత్యధిక మెజార్టీతో గెలుస్తానని నేను నా మనస్ఫూర్తిగా తెలు తెలుపుతున్నాను మీ అందరికీ. ఏనుగల ప్రజలందరూ కూడా అక్కని బలపరచాలని మీ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు గుర్తుకేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తూ మీ అందరి అందరి ముంగట సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, వృద్ధులకు, వితంతులకు, కార్మికులకు, కర్షకులకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరి ఓటర్ మహాశయులందరికీ పద్మక్క తరపున కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. తొర్రి పద్మ గత పదిహేను సంవత్సరాలుగా ఏనుగల్లు గ్రామంలో ఏ సమస్య వచ్చినా, ఏ కుటుంబంలో ఏ చిన్న సమస్య వచ్చినా నేను నా అనే ధైర్యంతో ముందుకు వచ్చి ఫ్లడ్ అయినా కానీ ఎవరైనా చనిపోయినా ఏ పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి నిత్యం అందుబాటులో ఉండు సేవ చేస్తూ ప్రతి ఒక్కరికి యాభై కిలోల బియ్యం వేస్తూ, నా పార్టీ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని కాకుండా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సాయం చేసుకుంటూ వస్తున్నది. ఇప్పటివరకు గత రెండు సార్లు ఎంపీటీ సెలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో ఓడిపోయినా సైతం గ్రామాన్ని పట్టుకునే ఉంటూ, గ్రామంలోనే ఉంటూ ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఇప్పటి వరకు ముందుండు నడిపించుకుంటూ వస్తున్నది. దయచేసి ఏనుగల్లు గ్రామ ఓటరు మహాశయులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీ అందరి సహకారం ఇది ఒక్కసారి పద్మకు అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని, మన మన యొక్క గ్రామ అభివృద్ధికి తోడ్పడగలరని ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.